హాయ్ ఫ్రెండ్స్, మన Jagtial YouTube channel family members అందరికీ నమస్తే. ఈరోజు నేను సురభి గోశాల అంటే గోవుల సంరక్షణ కేంద్రం, అది ఎక్కడ ఉంది, దాని యొక్క డీటెయిల్స్ అనేది ఈ వీడియో ద్వారా మనం పూర్తిగా తెలుసుకుందాం. దానికంటే ముందు మా ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ కానీ షేర్ కానీ చేయట్లేదు. Please like and share. మన జగిత్యాల నుండి 7 కిలోమీటర్ల దూరంలో తాటిపెల్లి అనే గ్రామంలో సురభి గోశాలను ఏర్పాటు చేయడం జరిగింది. దాని యొక్క డీటెయిల్స్ అనేది పూర్తిగా మనకు గోశాల యొక్క కార్యదర్శి గారు పూర్తి వివరాలను మనకు అందించడం జరిగింది. ఈ వీడియోను చూసి పూర్తిగా తెలుసుకోగలరు. Thank you friends.
నమస్తే అండి, నా పేరు బండారు కమలాకర్రావు, సురభి గోశాల తాటిపల్లి కార్యదర్శిని. సురభి గోశాల 1997లో ఒక 5 ఆవులతోని ప్రారంభించబడ్డది. 1999లో దాన్ని ఒక బాడీ రిజిస్టర్ చేయబడ్డది. ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ స్వదేశీ ఆవులు వాటి రక్షణ కోసము ఈ గోశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రస్తుత కాలం లోపల గ్రామాలలో కూడా రైతులు పెంచకుండా వాటిని అమ్ముకోవడం జరుగుతుంది. అవన్నీ కలేబరాలకు అవుతున్నాయి. ఇటువంటి ఆవులను కూడా పోలీస్ శాఖ వాళ్ళు కావచ్చు, ఇతర కార్యకర్తలు వాటిని తీసుకొచ్చి మాకు గోశాలకు అప్పచెప్పడం జరుగుతుంది. వాటిని ప్రజల యొక్క సహకారంతో పోషిస్తున్నాం. 1997 నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజల మీద ఆధారపడి, దాతల మీద ఆధారపడే అది నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు 170 ఆవులు గోశాలలో ఉన్నాయి. ఈ గోశాలలో ప్రతి సంవత్సరం అంటే వర్షాకాలం గడ్డి వచ్చినటువంటి సందర్భంలో 80 ట్రాక్టర్ల గడ్డి అవసరం ఉంటుంది. మళ్ళీ ఏ సంఖ్య అప్పుడు కూడా, ఏ సంఖ్య పొలాల టైంలో కూడా ఒక 70 ట్రాక్టర్ల గడ్డి అవసరం ఉంటుంది. అంటే ప్రతి సంవత్సరం ఒక 150 ట్రాక్టర్ల గడ్డి దానికి అవసరం పడుతుంది. దీంతో పాటు తవుడు, తర్వాత పల్లిపిండి, నువ్వుల పిండి, ఇట్లాంటివి కూడా, పత్తి పిండి ఇట్లాంటివి కూడా దాతల ద్వారా మేము సేకరించి ఆవులకు అందించడం జరుగుతుంది. ఇదంతా కూడా మొత్తం దాతల యొక్క సహకారంతోనే నిర్వహించడం జరుగుతుంది. ప్రస్తుతము తాటిపల్లిలో ఉన్నటువంటి గోశాలలో ఒక 60 ఆవులు ఉన్నాయి. మనకు గోశాలకు ఒక 3 కిలోమీటర్ల దూరంలో 40 ఎకరాల స్థలం ఉంది. అక్కడ ఈ 100 ఆవులను అక్కడ ఈ మధ్యనే ఒక 4 మాసాల క్రితం అటు షిఫ్ట్ చేయడం జరిగింది. అంటే ఒకే దగ్గర ఇబ్బంది అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఒక 100 ఆవులను అక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడ ఫెన్సింగ్ చేసి దానిలో ఉంచడం జరుగుతుంది. రోజంతా బయట మేసేస్తాయి, అందులో ఉంచడం జరుగుతుంది. ఈ రకంగా గోశాలను ముందుకు తీసుకొని పోవడం జరుగుతుంది. ఆ 40 ఎకరాల దగ్గర కూడా ఆవులకు షెడ్లు వేయాల్సినటువంటి అవసరం ఉన్నది కనుక అది కూడా ఆ షెడ్లు కూడా ముందలేసుకొని వాటికి నీడ కల్పించాలనేటువంటి ఆలోచన చేస్తున్నాం. ఇక్కడి గోశాల లోపల రైతులకు ప్రతి సంవత్సరము ఆ ప్రకృతి వ్యవసాయం మీద శిక్షణ ఇస్తున్నాం. దానికోసము ఒక 100-150 మంది కూర్చుండేటువంటి హాల్ను కూడా దాతల యొక్క సహకారంతో నిర్మాణం చేయడం జరిగింది. అట్లాగే కార్తీక మాసంలో గోపూజ కార్యక్రమం, అంటే గోపూజ తర్వాత వనభోజనాలు ఇవన్నీ కూడా కార్తీక మాసంలో నిర్వహించడం జరుగుతుంది. వాటి యొక్క ఉత్పత్తులు కూడా కొన్ని అర్క కావచ్చు, ఘనజీవామృతం కావచ్చు, జీవామృతము, ఇట్లాంటి పిడికలు ఇట్లాంటివి కూడా ఉత్పత్తి చేయడం జరుగుతుంది. ఈ రకంగా సమాజ బంధువుల యొక్క సహకారంతో గత 28 సంవత్సరాలు 29 సంవత్సరాలుగా ఆ గోశాలను నిర్వహించడం జరుగుతుంది. సమాజ బంధువులందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీ యొక్క నిండు రెండు చేతులతోని మనస్ఫూర్తిగా సహకారాన్ని అందించవలసిందిగా సూచిస్తున్నాము. ఒక ఆవు పోషణకు 7,500 రూపాయలు, ఒకరోజు ఖర్చు 3,500 రూపాయలు. అంతేకాకుండా మీ యొక్క శక్తి కొలది ఎక్కువ ఇవ్వచ్చు, తక్కువ కూడా ఇవ్వచ్చు. ఇచ్చి గోవులను రక్షించవలసిందిగా అందరికీ మీ యొక్క సహకారాన్ని ఆర్థికంగా ఇవ్వచ్చు, లేదా వస్తురూపేణ కూడా వాటికి ఇవ్వచ్చు. అంటే తౌడు ఉన్నది మీరే తెచ్చేయచ్చు, పల్లిపిండి ఉంది తెచ్చేయచ్చు, గడ్డి ఉంది మీరు తీసుకొచ్చి ఇవ్వచ్చు. మీరు తీసుకొచ్చి ఇవ్వలేని పరిస్థితిలో డబ్బులు ఇచ్చినట్టయితే మేము తీసుకొచ్చి వాటికి అందించగలము. అట్లాగే మా దగ్గర ఎక్కువ ఆవులు అయిన కొద్దీ ఏం చేస్తుంటాం అంటే రైతులు మాకు మొదలే అప్లికేషన్ పెట్టుకుంటారు, మాకు ఆవు కావాలి, మేము ఆవును పోషించుకుంటాము, మాకు ఇంత వ్యవసాయ భూమి ఉన్నది, దాన్ని మేము మంచిగా రక్షిస్తాము అని చెప్పి వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటారు. అట్లాంటి ప్రతి సంవత్సరం కూడా 20 మందికి 30 మందికి రైతుల్ని ఎంపిక చేసి పోషించగలుగుతారు అనేటువంటి రైతుల్ని ఎంపిక చేసి వాళ్లకు ఆవులను ఇవ్వడం జరుగుతుంది. ఉచితంగా ఆవులను కూడా ఇస్తున్నాం. సుమారుగా ఇప్పటి వరకు ఈ 8 సంవత్సరాల లోపల ఒక 1000 నుంచి 1200 ఆవులు మనం రైతులకు ఇవ్వడం జరిగింది. వాళ్ళు వాళ్ళ శక్తి కొలది వాళ్ళు పోషిస్తున్నారు. కొందరు పోషించలేని వాళ్ళు తిరిగి మళ్ళీ మనకు అప్పచెప్పడము జరుగుతుంది.